హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు నేను జమియాకి వచ్చినాను మటన్కి. మా ఏరియాలో దగ్గర ఉన్న జమియాకి. ఈ జమియా లోపల ఉంటుంది మటన్ షాపు. వీడు చూడండి, నేను మటన్ షాప్ దగ్గరికి వచ్చి మటన్ అడిగితే మటన్ ఇక్కడ వీడేందో ఏందేందో చేస్తాడు విచిత్రమైందంతా. అది వచ్చి మటన్ చిన్న చిన్న చేసేది అది మిషన్ అది. ఇది మటన్ మేము మామూలుగా మటన్ తీసుకొని పోయేకి వచ్చినాం మా మేడం చెప్పింటే. ఈ మటన్ మాకు లేట్ అవుతుంది ఏ స్వామి అంటే ఆల్రెడీ ముందు ఎవరో వచ్చినారంట. వచ్చి అదేందో ఐటెం చెప్పినాడు, వెరైటీ ఐటమ్. వాడు ఐటెం రెడీ చేస్తాడు.
నేనా? నేనేనా? మళ్ళా నేనే.
మటన్ అంతా అట్లా దాంట్లో వేసి ఇట్లా చిన్నగా చేస్తాడు. అది ఏందో విచిత్రంగా చేస్తాడు. మీకు ఏమైనా తెలుసుంటే చెప్పండి. వీడు భాష అయినా మాణిక్ భాష. ఇది లేట్ అవుతుంది, సుమారుగా ఇరవై నిమిషాలు నిలబెట్టినాడు మమ్మల్ని. మాకు లేట్ అయ్యే లేట్ అవుతుందని చెప్తా అంటే కూడా ఫస్ట్ వాళ్ళు వచ్చినారు అన్నాడు. మనం కూడా ఇండియాలో ఇట్లా మటన్ షాప్ దగ్గర ఎంతసేపు వెయిట్ చేస్తామో కామెంట్ చేసేయండి. మామూలుగా అయితే మనం ఇంటి దగ్గర ఎంతసేపు వెయిట్ చేయము, అంతా ఒక ఐదు పది నిమిషాల్లో కొట్టించేస్తారు. ఈ మనిషి నాకు వెయిట్ చేయించండి, ఎందుకంటే ఆల్రెడీ కస్టమర్ ఉన్నాడు కాబట్టి. దాంట్లోకి వచ్చి టమోటా పేస్ట్ వేస్తున్నాడు. అన్ని మసాలాలన్నీ వేసి ఎంతో విచిత్రంగా చేస్తాడు. మీకు ఏమన్నా తెలుసుంటే కామెంట్ చేయండి. పెరుగు కూడా వేస్తాడు, దాంట్లో మసాలాలు కూడా వేస్తాడు, రకరకాల మసాలాలన్నీ. ఇవి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేస్తాడు. ఇది ఎందుకో ఏమో నాకు అర్థం కావడంలా. ఇది ఏమన్నా ఇదేదో మతంలో తెచ్చుకుంటారు కదా, అంటే హోటళ్ళల్లో అట్లాంటిది ఏదో చేస్తాడు. వీడు వచ్చి మటన్ కొట్టుకోకుండా వీడు ఏందేందో చేస్తాడు. అంతా కలుపుతాండు బాగా. అది కలిపి ఊర ఊరలు కదా మామూలుగా ఇది మటన్ చికెన్ పకోడా టైప్ చేస్తాను కదా, ఆ టైప్లో మొత్తం అన్ని మసాలాలు వేసి అన్ని కలిపి పెట్టేసినాడు. మీరు కూడా ఇలాంటి వంటకాలు ఏమన్నా చేసింటే ప్రయోగాలు కామెంట్ చేసేయండి. మామూలుగా అయితే టీవీలలో చూసి ఇలా విచిత్రమైన వంటకాలు అన్నీ చేస్తూ ఉంటారు కదా మీరు కూడా. ఇవి వచ్చి కుబూసులు. ఈ కుబూసులలోకి ఈ కుబూసులలో ఏమైనా సెట్ చేస్తాడేమో, అది కట్ చేస్తాడు. మొత్తం అన్నీ కట్ చేసి మళ్ళీ అది వచ్చి లోపల పెడుతున్నాడు కుబూసులో. అది <laughs> ఎలా ఉంటుందో ఏమో టేస్ట్. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, ఎందుకంటే ఎన్నో మసాలాలు అన్నీ వేసినాడు కాబట్టి. మీరు ఎప్పుడైనా ఇది తినింటే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు తినలే ఇది. విచిత్రంగా చేస్తాడు, అన్నీ సెట్ చేయనాడు. ఇవి వచ్చి వేరే బాబా ఆర్డర్ ఇచ్చిపోయినాడు. ఆ బాబా వచ్చి ఈ బాబానే ఆర్డర్ ఇచ్చేసి వెయిట్ చేస్తున్నాడు. అది సుమారుగా అర్ధ గంట పట్టింది. మళ్ళీ లాస్ట్కి అన్నీ ఓకే అయిపోయి ప్యాక్ చేసినాడు. ఆ ప్యాకింగ్ వచ్చి ఒక నాలుగు ప్యాకింగ్లు ఐదు ప్యాకింగ్లు వచ్చింది. ఇది ఇదేం పెద్ద రేటు కూడా కాదు, అంతా కలిసి కూడా అవన్నీ కలిసి కూడా ఒక పది దినార్లే. మేము వచ్చి మేము తీసుకునే మటన్ వచ్చి పది దినార్లు.
నో డౌట్, అడ్డంగా బొక్కెత్తానికే ఈయన వాడేసుకుంటున్నారు. ఆ విషయం ఏ ఎదవకైనా అర్థం అవుద్ది, వీడికి అర్థం కావట్లేదు. ఏమండే మీకైనా అర్థమైందా?
చాలా క్లియర్గా అర్థమైంది.
మరైతే ఆ మొక్క మామిడితో చెప్పండి.
నాకెందుకు బిల్లు బొక్క?
మావెన్ని ఉన్నాయి, నాలుగు క్రేట్లు చిన్నవి వచ్చినాయి అంతే.
మన ఇండియాలో కేజీ మటన్ ఎంతనో కామెంట్ చేసేయండి.
ఇటు చూడండి, నమస్తే చెప్పేసి పేపర్ ఇసిరేసినాడు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.